Praise the Lord. December పదిహేడో తేదీ రెండు వేల ఇరవై నాలుగు. ఈరోజు దేవుని వాగ్దానము: గొర్రెపిల్ల పెళ్లి విందుకు పిలువబడిన వారు ధన్యులు. ప్రకటన గ్రంథము పంతొమ్మిదో అధ్యాయం తొమ్మిదో వచనం. ఈరోజు మనం చేస్తున్న క్రియలను బట్టి దేవుడు ఎంతో బాధపడుతూ మనకు ఒక కన్నీటి లేఖను రాస్తున్నాడు. మరి ఆ లేఖేంటో చూద్దామా? నా పుట్టినరోజు జరుపుకోవటానికి మీరంతా సిద్ధపడుతున్నారని నాకు తెలుసు. ఈ సందర్భంగా ప్రపంచమంతా కొత్త బట్టలు కొనుక్కోవటం, గ్రీటింగ్ కార్డులు పంచుకోవటం, క్రిస్మస్ నాటికలు, పాటలు, వేడుకలు, ఎక్కడ చూసినా ఈ నెలలో క్రిస్మస్ క్రిస్మస్ అనే మాట మారుమోగిపోతూ ఉంటుంది. రెండు వేల సంవత్సరాల క్రితం నేను పుట్టిన రోజుల్లో గొల్లలు, జ్ఞానులు ఎక్కడెక్కడి నుండో నా సన్నిధికి వచ్చి నా జన్మను బట్టి తరించిపోయి నన్ను ఆరాధించి పూజించారు. ఆ తర్వాత వచ్చిన తరము నుండి నేటి తరం వరకు అనేకులు అసలు ఎందుకు క్రిస్మస్ చేస్తున్నారో తెలియనటువంటి స్థితిలోనికి వెళ్ళిపోయారు. స్నేహితులను, బంధువులను పిలుచుకోవటం, ఆటలు, పాటలు, బహుమానాలు పంచుకోవటం, క్రిస్మస్ అంటే ఇంతేనేమో అనే స్థితికి చేజారిపోయారు. గత సంవత్సరం ఒకచోట నా పుట్టినరోజు గొప్ప పండుగగా జరుగుతుంటే వెళ్ళాను. భోజనపు బల్లంతా రకరకాల వంటకాలతో నిండిపోయి ఉంది. ఆ ప్రాంతమంతా రంగురంగుల లైట్లతో, అద్భుతమైన అలంకరణతో నిండి ఉంది. ఈ సంబరానికి కారణం తెలుసా? నా పుట్టినరోజు. కానీ బాధాకరమైన విషయం ఏంటంటే, నా పుట్టినరోజు పండుగ అందరినీ పిలిచారు, కానీ నన్ను మాత్రం పిలవలేదు. పిలవకపోయినా వారి సంతోషంలో పాలు పంచుకుందామని లోపలికి వెళ్ళబోతే నా ముఖం మీద తలుపు వేశారు. నా పుట్టినరోజు కదా, నాతోనే కదా వారు పుట్టినరోజు జరుపుకోవాల్సింది. కానీ నాకు వారి మధ్య వారి సంతోషంలో కనీసం చోటు కూడా దొరకలేదు. చాలా బాధగా అనిపించింది. ఇది నాకు కొత్తేం కాదు. ఇలా ఎన్ని సంవత్సరాల నుండో నన్ను బయటకు వెలివేసి నా పేరు చెప్పుకొని నా పుట్టినరోజు జరుపుకుంటున్నారు. నా పిల్లలే కదా, పోనీలే అని నెమ్మదిగా శబ్దం చేయకుండా తలుపు తీసి లోపలికి వెళ్ళి ఒక ప్రక్కన నిలబడ్డాను. మధ్యరాత్రి పన్నెండు గంటలు అయ్యేసరికి అందరూ ఒకరికొకరు హ్యాపీ క్రిస్మస్, మేరీ క్రిస్మస్ అని షేక్ హ్యాండ్లు ఇస్తున్నారు.
ఒకరినొకరు కౌగిలించుకుంటున్నారు. అంతేకాకుండా ఒకరికొకరు బహుమతులు ఇచ్చుకుంటున్నారు. కనీసం వారిలో ఒక్కరైనా నా దగ్గరకు వచ్చి నన్ను హత్తుకొని నా బర్త్డేకి కానుక ఇస్తారేమో అని ఎంతో ఎదురు చూశాను. కానీ ఏ ఒక్కరూ నా ముఖం కూడా చూడలేదు. ఒక్కసారి ఆలోచించండి, మీ బర్త్డేనే జరుపుకుంటూ మీకు షేక్ హ్యాండ్ ఇవ్వకుండా, మీకు కేక్ పెట్టకుండా వచ్చిన వాళ్ళే అంతా తినేస్తే మీకు ఎలా ఉంటుంది? కానీ నా ప్రతి పుట్టినరోజు నాడు నాకు అవమానం అలవాటైపోయింది. ఆ రోజు కూడా అదే జరిగింది. వారికి కావాల్సింది క్రిస్మస్, క్రీస్తు కాదు. ఇది ప్రతి సంవత్సరం క్రిస్మస్ నాడు నాకు జరుగుతున్న ఘోరమైన అవమానం. ఇది వింటున్న నీవైనా కనీసం ఈ క్రిస్మస్ నాడైనా నన్ను నీ ఇంటిలోనికి రాణిస్తావా? నీ హృదయంలోనికి రాణిస్తావా? నీకో విషయం చెప్పాలి. అదేంటంటే, నేను కూడా ఒక గొప్ప పండుగను, వివాహ మహోత్సవంను జరుపుకోబోతున్నాను. ప్రపంచంలో ఇంతకు ముందెన్నడూ జరగని, ఇక మీద ఎన్నడూ జరుగునటువంటి గొప్ప పండుగ. ప్రస్తుతానికి ఆ పండుగకు అన్ని ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఇన్ని సంవత్సరాలు నా పుట్టినరోజున నన్ను నీ ఇంటిలోనికి రానియపోయినప్పటికీ ప్రేమతో నా ఇంటిలో జరిగే ఈ గొప్ప గొర్రెపిల్ల వివాహ మహోత్సవానికి నిన్ను ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. నీవు తప్పకుండా వస్తావని ఆశిస్తున్నాను. నీవు రావాలనుకుంటే ఈరోజు నీకో స్థలం సిద్ధం చేసి బంగారు అక్షరాలతో నీ పేరు రాసి పెడతాను. అక్కడ స్థలం సిద్ధం చేసుకున్న వారు మాత్రమే అందులో పాలు పొందగలరు. మరి నీవు అక్కడికి రావాలంటే, అక్కడ చోటు సంపాదించాలంటే ఇక్కడ భూమి మీద నీ హృదయంలో నాకు చోటు ఇవ్వాలి. అంతకన్నా నిన్ను నేనేమీ కోరుకోను. నీకు పరలోకంలో జరిగే మహోత్సవంలో చోటిస్తాను. నీ చిన్న హృదయంలో ఈరోజు నాకు చోటిస్తావా? ఇక నుండైనా క్రిస్మస్లో నన్ను మనసారా ఆరాధిస్తావా? ఇట్లు మీ యేసయ్య. విన్నాం కదా, దేవుడు ఎంతో బాధపడుతూ మనకు ఒక కన్నీటి లేఖను రాస్తున్నారు. కనీసం ఈ క్రిస్మస్ నుంచైనా మన హృదయాలను దేవునికి సమర్పిద్దాం. ఆనాడు గొల్లలు, జ్ఞానులు ఎలా అయితే దేవునిని మనసారా ఆరాధించి పూజించారో మనము కూడా అలాంటి క్రిస్మస్ని జరుపుకుందాం. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమెన్. ఈ వీడియో మీకు దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా అనిపించినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. God bless you.